ముందా తుఫాన్ ప్రభావంతో బాపట్ల జిల్లాకు ప్రభుత్వం రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఈ తుఫాన్ ప్రభావం ధాటికి ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం తగ్గించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు.
అంటే వాటర్ ఎన్ని రోజులు స్టాగ్నేట్ అవుతాయి కలెక్టర్ గారు? వాటర్ 2 డేస్ ఉంటుందా? ఇంకెక్కువ కూడా ఉండొచ్చు, 2-3 డేస్ ఉండొచ్చేమో. సో ఈ కమ్యూనికేబుల్ డిసీజెస్ కూడా మనం చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనమంతా కూడా ఇంత వర్షం పడ్డప్పుడు తప్పుకోకుండా మన రిలీఫ్ క్యాంప్స్కి పబ్లిక్ని మూవ్ చేసినప్పుడు ఈ డిసీజ్కి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ పూర్తిగా సంసిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా డ్యూ ఉన్న గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్ళని స్టేట్ హాస్పిటల్స్లో కూడా జాయిన్ చేస్తే బాగుంటుందేమో. బెడ్స్ అవైలబిలిటీని బట్టి కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి ఈ పొలాలు ఇవన్నీ కూడా మరి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా హెవీ గేల్ వచ్చినప్పుడు చెట్లు పడిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో చెట్లు పడిపోయే అవకాశాలు ఉన్న ప్రాంతాల్లో ప్రజల్ని మనం ఇమ్మీడియట్గా వాళ్ళు రానంటారు. జనరల్గా మేము కూడా చూస్తాం, మీరు కూడా చూసుంటారా, మాకేం కాదు ఇటువంటి చాలాసార్లు చూసామని చెప్పి చివరి మూమెంట్ వరకు కూడా జనాలు బయటకు రారు. బట్ ఎక్కడైతే వల్నరబుల్ ప్లేసెస్ ఉన్నాయో, ఏది చెట్లు పడిపోతానికి కానీ, లేకపోతే టవర్స్ లేదా పోల్స్ పడిపోయాయి, అటువంటి ప్రాంతాల్లో ఉన్న వారిని బలవంతంగా అయినా సరే పోలీస్ ఫోర్స్ని పెట్టైనా సరే వాళ్ళ రిలీఫ్ క్యాంప్స్కి షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తాను. అదేవిధంగా రెస్టరేషన్ మోంతా తుఫాన్ కొంత ఇబ్బందికర పరిస్థితులు సృష్టించేట్టు కనబడతా ఉంది. ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనా వాటిని ఎదుర్కోవడానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉందని చెప్పేసి మనం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు 2-3 రోజుల నుంచే ఈ పరిస్థితులు సమీక్షిస్తూ అధికారులకి తగు సూచనలు ఇస్తూ వీటికి యంత్రాంగం మొత్తాన్ని కూడా ప్రిపేర్డ్గా ఉంచారని చెప్పేసి మనం చేస్తాం.
ఎందుకంటే రేపు సాయంత్రం తీరాన్ని దాటిద్దని చెప్పేసి భావించాం. కానీ అది కొంచెం ఆలస్యమయ్యి రేపు రాత్రికో ఎల్లుండి ఉదయానికో క్రాస్ అవుతుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ప్రస్తుతం కాకినాడకి ఒక 570 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా విశాఖపట్నంకి ఒక 590 కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమైంది. 16 కిలోమీటర్లు పర్ అవర్.
జిల్లా ఎస్పీ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ఎస్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలో దించినట్లు చెప్పారు.
అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్ టీం కూడా మనకి శాట్ ఫోన్స్ క్యారీ చేస్తుంది. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మనం శాట్ ఫోన్స్ కూడా, ఇవన్నీ కూడా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు శాట్ ఫోన్స్ ద్వారా మనం కమ్యూనికేషన్ చేసుకోవడం జరుగుతుంది సార్. సో ఇదే విధంగా సార్, మనకి ఈ గత కొద్ది రోజులుగా జిల్లాలో పడిన వర్షాలకి ఆల్మోస్ట్ ఆల్ చాలా చోట్ల ఈ ట్యాంక్స్, ఈ పాండ్స్, లేక్స్ నిండి ఉన్నాయి సార్. సో మనకి ఈ ఇంపాక్ట్ వల్ల, ఈ సైక్లోన్ ఇంపాక్ట్ వల్ల మనకి హెవీ రైన్స్ పడినప్పుడు, సో లైక్లీ ఎక్కడైతే ఎఫెక్ట్ ఉన్నాయో ఆ లో లయింగ్ ఏరియాస్ కానీ, అదేవిధంగా ఈ లేక్స్ అండ్ ట్యాంక్స్ ఉన్నటువంటి లొకాలిటీలో ఉన్న హ్యాబిటేషన్స్ కూడా మనం లిస్ట్ అవుట్ చేసుకోవడం జరిగింది. సో వాటన్నిటి దగ్గర కూడా మనం ప్రాపర్గా police personnels in coordination with revenue officials మనం పికెట్స్ పెట్టుకోవడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఓవర్ఫ్లో ఆఫ్ రెయిన్ వాటర్ అంటే కల్వర్ట్స్ కానీ రోడ్స్ కానీ కొన్ని పోలీస్ స్టేషన్స్ మండల్స్ లిమిట్స్లో ఆల్రెడీ మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. అక్కడ కూడా ట్రాఫిక్ డైవర్షన్స్కి, అదేవిధంగా ఎక్కడ కూడా, I mean, vehicles కానీ లేకపోతే పబ్లిక్ కానీ వాటి గుండా ఓవర్ఫ్లో జరుగుతున్నప్పుడు ప్రయాణించకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది సార్.